ఆ రాజ్యంలో ఒక వ్యక్తి, ఒక అనాథ, ఒక అనామకుడు, తల్లి లేదు, తండ్రి లేడు, బంధువులు లేరు, ఎవరు కూడా లేరు. ఆ రాజ్యములో ఎవరు లేనటువంటి ఆ వ్యక్తి ఆయనకి ఇష్టానుసారంగా జీవించేటువంటి వాడు. ఎలా మనసుంటే అలా, ఎక్కడ పడితే అక్కడ, ఎక్కడ పడితే అక్కడ ఉండేటువంటి వాడు. ఆ రాజు ఏం చేస్తాడంటే, ఆ రాజ్యం అంతా కూడా ఆయన ఆధీనంలోనే ఉంటుంది. రాజు అందరిని కూడా పరిశీలించేటువంటి వాడు. ఎవరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, ఎట్లా ఉన్నారు అని అందరిని కూడా పరిశీలించేటువంటి వాడు. పరిశీలించిన తర్వాత ఆ యొక్క వ్యక్తి అనాథగా ఉన్నాడు, ఆయనకు పెద్ద లేరు, చిన్న లేరు, నా అనుకున్న వాళ్ళు లేరు, ఎవ్వరూ లేరు, ఒంటరి వాడుగా ఉన్నాడు. ఏమిటి నా బ్రతుకు, ఏమిటి నా జీవితం, ఏమైపోతుందో నా బ్రతుకు, ఏమైపోతుందో నా జీవితం అనేటువంటి ఒక ఆందోళనలో ఉన్నాడు. అలాంటి ఆందోళనలో ఉన్నప్పుడు ఆ రాజు ఏం చేశాడంటే ఆ వ్యక్తి దగ్గరకు వచ్చాడు. ఆ రాజు ఆ వ్యక్తి దగ్గరకు వచ్చి ఆయనకున్నటువంటి ప్రతి పరిస్థితిని, ఆరోగ్య స్థితిని, అనారోగ్య స్థితిని, ఆర్థిక స్థితిని, కష్ట స్థితిని, దుఃఖ స్థితిని అన్నిటినీ కూడా చూసి ఆ రాజు ఏం చేస్తాడంటే, నీవు నాతో ఉంటావా, నీవు నా దగ్గరకు వస్తావా అని ఆ వ్యక్తిని అంటాడు. ఆ వ్యక్తి ఏమంటాడంటే, రాజా, మీరు నన్ను పిలుస్తున్నారు, నాతో ఉంటావా, నా దగ్గరకు వస్తావా అని అంటున్నావు. నేను నీ దగ్గరకు వస్తే నాకేమిటి లాభం, నేను నీ దగ్గరకు వస్తే నాకు కలిగే లాభాలేమిటి అని ఆయన ఆ వ్యక్తి అడిగినప్పుడు ఆ రాజు ఏం చెప్తాడంటే, నీవు నా దగ్గరకు వస్తే నీకు పేరే లేదు, నీవు ఎవరివో తెలీదు, ఈ లోకానికి తెలీదు, ఎవరికి ఏమీ కూడా తెలీదు. నీవు నా దగ్గరకు వస్తే నాకు కలిగినటువంటి పేరును నీకిస్తా, నా కుమారునిగా ఈ రాజ్యానికి పరిచయము చేస్తా. నేను ఏ రీతిగా అయితే బ్రతుకుతున్నానో, నేను ఏ రీతిగా అయితే జీవిస్తున్నానో అలాంటి బ్రతుకును, అలాంటి జీవితాన్ని నీకిస్తా. నేనేదైతే అనుభవిస్తున్నానో, నా రాజ్యములో నేను ఎలాగైతే సుఖ సంతోషాలతో ఉంటున్నానో నిన్ను కూడా అలాంటి సుఖ సంతోషాలతో నింపుతా. నా నామం ఏ రీతిగా అయితే గొప్ప చేయబడుతుందో, నా నామాన్ని ఎంతమంది అయితే పొగుడుతున్నారో, నా నామాన్ని ఎంతమంది అయితే గొప్పగా మాట్లాడుకుంటున్నారో, అదే రీతిగా నీ నామాన్ని పొగిడే విధంగా, నీ నామాన్ని గురించి మాట్లాడుకునే విధంగా నీ నామాన్ని నేను గొప్ప చేస్తాను. ఇప్పుడు నా దగ్గరకు వస్తావా అని ఆ అబ్బాయిని అడుగుతాడు.
అడిగితే ఆ వ్యక్తి, ఇంత గొప్ప అవకాశాలు, ఇన్ని గొప్ప లాభాలు మీరు నాకు ఇస్తారంటే నేను ఎందుకు రాకుండా ఉంటాను రాజా అని ఆ క్షణమే రాజు ఎప్పుడైతే ఆ వ్యక్తితో మాట్లాడి వీటన్నిటిని చెప్తాడో ఆ క్షణమే, నీవు నా తండ్రివి, నేను నీ కుమారుణ్ణి అని ఆయన ఆ రాజుకి లొంగిపోతాడు, ఆ రాజుకి సరెండర్ అయిపోతాడు. ఇప్పుడు ఆ సరెండర్ అయిపోయిన తర్వాత ఆ రాజు ఏం చేస్తాడంటే ఆ అబ్బాయిని తీసుకొని వచ్చి ఒక మంచి వస్త్రము ధరించి, మంచి వస్త్రాన్ని ఇచ్చి, ఆ అబ్బాయికి అంటినటువంటి ఉన్నటువంటి ఆ దరిద్రాన్ని అంతటి కూడా తీసివేసి, ఆ మురికి బట్టలను తీసివేసి, ఆ యొక్క తల అంత చింపురు చింపురు అంతా కూడా తీసివేసి చాలా చక్కగా నీట్గా రెడీ చేసి, రాజకుమారునిలాగా రెడీ చేసి ప్రపంచం ఎదుట, ఇదిగో ఈయన నా కుమారుడు, ఈ అబ్బాయి నా కుమారుడు, నాకు కలిగిన సమస్తము కూడా ఈయనదే అని ప్రపంచం ఆ రాజ్యం ఎదుట ఆ అబ్బాయిని, ఆ వ్యక్తిని ఉంచాడు. ఆ రాజ్యం తర్వాత ఉంచిన తర్వాత ఆ వ్యక్తికి అందరూ కూడా చాలామంది గౌరవించారు, ఆయన నామాన్ని పొగుడుకున్నారు, ఆయన నామాన్ని గొప్ప చేశారు. దాని తర్వాత రాజు కొద్దిగా ఆరోగ్య స్థితి, కొద్దిగా అనారోగ్య స్థితిలోనికి వెళ్ళిపోతాడు. అనారోగ్య స్థితిలోనికి వెళ్ళిపోయిన తర్వాత ఒక కుమారునిగా, ఒక కొడుకుగా కొద్దిగా బాధ, దుఃఖము అవన్నీ కూడా ఉంటాయి. తర్వాత ఆ రాజు మరణిస్తాడు. రాజు మరణించిన తర్వాత పూర్తి భారం అంతా కూడా ఆ వ్యక్తి పైనకి వస్తుంది. ఆ వ్యక్తి పైనకి పూర్తి భారం వచ్చిన తర్వాత ఆ వ్యక్తి పరిపాలిస్తాడు. ఆ వ్యక్తి పరిపాలించి ఆ రాజు, ఆ తండ్రి రాజు ఎవరైతే ఉన్నారో ఆయన నామాన్ని ఈయన గనపరుస్తూ ఈయన నామం ప్రపంచమంతటా కూడా వ్యాపించిపోయింది. ఇది కేవలము ఈయన నామము ప్రపంచమంతటా వ్యాపించిపోవడానికి గల కారణం ఏమిటి? ఎప్పుడైతే రాజు వచ్చి దర్శిస్తాడో, ఎప్పుడైతే రాజు వచ్చి మాట్లాడతాడో, ఈయన ఆ రాజుని ఎప్పుడైతే అంగీకరిస్తాడో, ఆ రాజుని ఎప్పుడైతే స్వీకరిస్తాడో అప్పటి నుండి ఈయన దిశ ప్రారంభమైంది. అప్పటి నుండే ఈయన యొక్క చరిత్ర, లేకపోతే ఈయన యొక్క కథ, లేకపోతే ఈయన యొక్క రాజ్యము అప్పటి నుండే ప్రారంభమైంది. ఒక సాధారణ వ్యక్తికి ఇన్ని లాభాలు కలుగుతున్నాయి. ఒక సాధారణమైనటువంటి రాజే ఆ యొక్క లాభాలు ఇవ్వగలుగుతున్నాడు. మరి ఆధ్యాత్మికంగా మనకు దేవుడు రాజుగా ఉన్నాడు. దేవుని పిల్లలమైనటువంటి మనము రాజులైన యాజక సమూహముగా ఉన్నాము. మనకు కలిగేటువంటి లాభాలేమిటి? మనకు దేవునికి ఉన్నటువంటి బంధం ఏమిటి? దేవుడు మనకి ఇచ్చేటువంటి బంధం ఏమిటి అనేటువంటి, దేవుడు మనకి ఇచ్చేటువంటి బిరుదులు ఏమిటి అనేటివి ఈరోజు మనము తెలుసుకుందాం, ఈరోజు మనం చూసుకుందాం.